BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. రైతు జాతరగా ఎమ్మిగనూరు శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర కొనే రైతులు కరువై దివాలుగా వ్యాపారస్తులు, పంటలు లేక వలసబాటలో రైతులు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో వెలిసిన శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర అంటే నెల రోజుల పాటు జరిగే రాష్ట్ర నలుమూలలో పేరెన్నిక గల రైతు జాతరగా ప్రసిద్ధి చెందింది. అటువంటి జాతరలో వ్యవసాయ రంగంపై ఆధారపడిన రైతులకు కావాల్సిన ప్రతి పనిముట్టు ఈ జాతరలో లభిస్తుంది. కానీ ఈ సంవత్సరం అంతా సరైన పంటలు లేక, చేసిన అప్పులు తీర్చలేక నానా ఇబ్బందులను ఎదుర్కొంటూ వేరే ప్రాంతాలకు వలస వెళ్లడంతో ఈసారి రైతు బజారు, రైతు జాతర రైతులు లేక వెలవెలపోయింది. ఈ సందర్భంగా వ్యవసాయ పనిముట్లు చేసి పుట్టపాశం కుమ్మరి బ్రహ్మయ్య, పెడ్డకబూరు నరసింహాచారి మాట్లాడుతూ రైతులకు కావలసిన వ్యవసాయ పనిముట్లను ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కష్టపడి ఒక్కొక్క టైరు బండి దాదాపు ముప్పై ఐదు నలభై వేల రూపాయలు ఖర్చు పెట్టి తయారు చేసుకుని తీసుకుని వస్తే కనీసం తయారు చేసిన ఖర్చు కూడా అడగక పూర్తిగా తక్కువగా అడుగుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అసలు పంటలు పంట కావాలన్నా వే వలసలు వెళ్ళి కొనే రైతే లేనప్పుడు తీవ్రంగా నష్టపోతామని తెలిపారు. ఇంకొక పక్క జాతర అంటే రైతులకు అత్యంత ప్రీతి పాత్రమైన వృషభాలు కొనే రైతు లేక ఎద్దులు కూడా జాతరలో తక్కువ స్థాయిలో కనిపిస్తూ ఉన్న ఎద్దులను కూడా తక్కువ రేటుకు అడుగుతుండగా ఇంతటి దుర్భర పరిస్థితి ఎప్పుడూ చూడలేదని రైతులు దర్గాపురం సోమన్న ఆవేదన వ్యక్తం చేశారు.
అందువలన వ్యాపారాలు చాలా దెబ్బతిన్నాయి. అందులో వర్ష ప్రభావం వల్ల రైతులకు పంటలు కూడా సరిగా రావటం లేదు. ఇక్కడ వచ్చిన రైతులు మాత్రం మమ్మల్ని తక్కువ రేటుకి అడుగుతున్నారు. మాకంటూ సరుకు చాలా రేటు పడుతుంది. దాంట్లో మాకు నల్లమద్ది, ఢిల్లీ కాడి, రుద్రగణప, బట్టగణప, చిండిగ ఇట్లా తదితర కులాల కర్ర తెస్తాం మేము. జరుగుతున్నాయి. మా ఒకటే కాదు, ప్రతి ఒక్క మెటీరియల్ మేము వేసుకొస్తాం. గొర్రెలు, గుంటుకలు, తర్వాత టైర్ బండ్లు, టైర్ బండ్లు, అచ్చుదిండ్లు అన్నీ వేసుకొస్తాము. మెటీరియల్ మాత్రం చాలా రేట్లు ఉన్నాయి. ఇక్కడ రైతులు అడగడం మాత్రం చాలా తక్కువ అడుగుతున్నారు. మాకు ఏ ఏ మాత్రం గిట్టుబాటు కావడం లేదు. చాలా ఇబ్బందిగా ఉంది. వ్యాపారాలు మాత్రం ఈ సంవత్సరం చాలా డల్గా ఉన్నాయి.
ఏ అన్ని దింపాలంటే.
ఫైనల్ నిన్న మినాం బండ్లు పల్లె కుండకే మినా నలభై రెండు వేలు లెక్కలు ఇచ్చేసాము. నలభై నాలుగు చెప్పినాము, నలభై రెండుకి ఇచ్చేసినాము. మళ్ళీ బాపురం కంపాడికి మూడు బండ్లు ఇచ్చేసినాము, తీసుకుపోయినారు. బాపురం కంపాడి కూడా నాలుగు బండ్లు తీసుకుపోయినారు. పల్లెకుంట్ల నరుడు భాషము బ్రహ్మయాచారి.
ఇంకా గట్
నేను టయారు టైరు బండ్లు చేస్తాను, గొర్రెలు గుంటికలు చేస్తాను, దెంతలు చేస్తాము. ప్రతి సంవత్సరము యమునూరు జాతరకి ఒక పది పదిహేనుల నుంచి యమునూరు జాతరకి ప్రతి సంవత్సరం బండ్లు చేస్తాము. బండ్లు వచ్చేసి ఐదు బొడ్డల చెట్టు వచ్చేసి ముప్పై ఆరు వేలు పెట్టుబడి అవుతుంది. ఆరు బొడ్డల చెట్టు వచ్చేసి ముప్పై ఎనిమిది వేలు పెట్టుబడి అవుతుంది. మాకి ఆరు బొడ్డల చెట్టు వచ్చేసి నలభై రెండు అమ్మితే గిట్టుబాటు అవుతుంది. ఐదు బొడ్డల చెట్టు వచ్చేసి నలభై వేలు అమ్మితే గిట్టుబాటు అవుతుంది. కానీ ఈ సంవత్సరము వర్షాలు లేక పంటలు లేక మాకి గిట్టుబాటు పెట్టుబడి రేటు కన్నా తక్కువ అడుగుతున్నారు రైతులు. వచ్చేసి ముప్పై ఐదు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు అడుగుతున్నారు ఐదు బొడ్డల చెట్టు. ఆరు బుట్టల చెట్టు వచ్చేసి ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది అడుగుతున్నారు. మాకు ఈ సంవత్సరము నష్టం ఉంది. ప్రతి సంవత్సరము మేము గోరంట్ల జాతరకి, గూడూరు జాతరకి, రాజుల జాతరకి, యమునూరు జాతరకి ఒక పది పదిహేను నుంచి మేము బండ్లు చేస్తూ ఉంటాము, చేస్తూ ఉంటాము. ఈ సంవత్సరం ఎక్కువ రైతులకి పంటలు లేనందుకు, బయలు పంటలు లేనందుకు, వర్షాలు లేనందుకు చాలా తక్కువ అడుగుతున్నారు. మాకు బండ్ల వల్ల నష్టం వస్తుంది. దీన్ని కాబట్టి మాకు గవర్నమెంట్ కొంచెము సహకరిస్తే బాగుంటుందని మేము విన్నపం తెలుసుకుంటున్నాము సార్.
జగ్గాపురం సోమన్న సార్ మాది. మా ఎద్దులు ఇప్పుడు ఈ సంవత్సరము వర్షభావం లేని దానికి చాలా తక్కువైనవి. పంటలు లేవు, పత్తి లేదు, పత్తి రేటు తగ్గింది. దానికనే ఈసారి తక్కువ. లేకపోతే ఎప్పుడు మంచి రేట్లు ఉండేవి, ఇప్పుడు లేదు. ఈ సంవత్సరము ఇంత అధ్వానం ఎప్పుడు చూడలేదు ఈ సంవత్సరం. అప్పుడు చాలా తక్కువ రేట్లు ఉన్నా మంచి లాభాలు ఉండేవి, రైతులు చాలా కొనేవాళ్ళు. ఈ సంవత్సరం ఎవరు కొనలేదు, తక్కువ అస్సలు. దానికనే ఒక జత ఇప్పుడు వేసుకొచ్చినాం జాతర చూద్దామని. సరే.